Welcome to Star four T V News. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామంలో యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ లిటరసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను గ్రామ సర్పంచ్ గోదావరి రాజేంద్ర ప్రసాద్ బుధవారం ఆవిష్కరించారు. గ్రామ ప్రజలకు బ్యాంకింగ్ సేవలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ గోదావరి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ బ్యాంక్ ఖాతాదారుల సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనవసరమైన లింకులను క్లిక్ చేయకూడదని, ఓటీపీలు, బ్యాంక్ వివరాలను ఎవరితోనూ పంచుకోకూడదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ మేనేజర్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీ పిల్లలు నాకు ఇక్కడ దొరికారు లేదా ఆ కేసులో దొరికారు, నాకు ఇంత అమౌంట్ ఇవ్వండి అని చెప్పేసి ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటాడు. అలా ఎవ్వరు ఫోన్ చేయరు. సో ఒక్క
బ్యాంక్ వాళ్ళు మన దగ్గర కస్టమర్స్ సంబంధించిన బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ సంబంధించిన ఆ, వివిధ విషయాల గురించి చర్చించడానికి యూనియన్ బ్యాంక్ వాళ్ళు ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసిండ్రు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏపీఎం గారికి మరియు Andhra bank union bank bank manager గారికి, మిగతా సభ్యులందరికీ నమస్కారాలు. ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన భాగంగా మనకు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించి బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి ఏదైనా అనవసరమైన ఓటీపీలు ఎవరైనా అడిగినప్పుడు చెప్పడం కానీ, లింకులను క్లిక్ చేయడం కానీ చేయకూడదు. ఇంకొకటి సార్ చెప్పినట్టు ప్రతి అకౌంట్కి నామినేషన్ అనేది కంపల్సరీ. ఒకవేళ ప్రమాదవశాత్తు ఏమైనా జరిగి బ్యాంక్లో ఉన్న కస్టమర్ కనుక చనిపోతే దానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఆ, వృధాగా పోవాల్సిన అవసరం వస్తుంది. నామినేషన్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. చాలా ఇబ్బందులు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫేస్ చేసి, నేను కూడా బ్యాంకుకు పంపించి వాళ్ళకు నామినేషన్ చేయించి తర్వాత దాని ప్రొసీజర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవడం కానీ రకరకాల ప్రొసీజర్స్ ఉంటాయి. అది నివారించడానికి కంపల్సరీగా నామినేషన్ అనేది ఏర్పాటు చేసుకోండి. మరి ఈ అనవసరమైన లింకులపై క్లిక్ చేసి ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకొని వాటిని ఇన్స్టాల్ చేసుకోవడం కానీ, ఈ ఓటీపీలు వేరే వాళ్ళు అడిగినప్పుడు మీకు డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము, లేకపోతే మీకు లాటరీ వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది అని చెప్పేసి ఈ ఓటీపీలు చెప్పండి చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు పంటల సీజన్ కాబట్టి డబ్బులు వచ్చే వచ్చి మీకు పంట డబ్బులు అంటే ఓటీపీ చెప్తే డబ్బులు వస్తాయి, లేకపోతే ఆధార్ ఓటీపీ చెప్తే డబ్బులు వస్తాయి, మీకు లాటరీ తగిలింది డబ్బులు వస్తాయి, మీకు ఓటీపీ చెప్పండి, లేకపోతే మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేసినప్పుడు డబ్బులు వస్తాయి అని చెప్పి రకరకాలుగా వీళ్ళు అడుగుతూ ఉంటారు, మభ్యపెట్టి అడుగుతూ ఉంటారు. అది అడిగి ఓటీపీలు చెప్పకుండా జాగ్రత్త వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారికి చాలా ధన్యవాదాలు.
ఫ్రాడ్ అనేది చాలా చాలా జరుగుతుంది. ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా దీనికి గురవుతున్నారు. మీరు రీసెంట్గా మన మాజీ సిడి జే జేడి లక్ష్మీనారాయణ గారి భార్య కూడా ఈ సైబర్ క్రైమ్కు గురైంది. సో తెలిసిన వాళ్ళు కూడా దీనికి మోసపోతున్నారు కాబట్టి తెలియని వాళ్ళు వీళ్ళ వీళ్ళ మెయిన్ ఏంటంటే యూపీ, బీహార్ ఒక మారుమూల ప్రాంతం నుంచి ఒక గ్యాంగ్గా తయారై ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర అట్లా కొన్ని ప్రాంతాలను ఎంచుకొని చదువు రాని వాళ్ళను లేకుంటే కొంచెం చదువుకున్న వాళ్ళని టార్గెట్గా పెట్టుకొని ఇట్లాంటి సైబర్ క్రైమ్ చేస్తున్నారు. కాబట్టి మీకు తెలియని లింకు కావచ్చు, అట్లాంటి ఏది కూడా మీరు ఓపెన్ చేయకుండా చూడండి. ఇంకొకటి ఏంటంటే ఓటీపీలు ఓటీపీలు ఏ బ్యాంక్ వాళ్ళు కస్టమర్ కానీ కస్టమర్ బ్యాంక్ వాళ్ళు కానీ ఎవరు కానీ మీకు ఫోన్ చేసి ఓటీపీలు అడగరు. ఓటీపీలు ఎవరికి కూడా మీరు చెప్పకుండా చెప్పకూడదు అస్సలు కూడా. అది ఇందాక వీళ్ళందరూ చెప్పినట్టు మీరు సీకేవైసీ కూడా అప్లోడ్ చేసుకోండి. అది మీరు ఫ్యూచర్లో ఎనీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ అండ్ ఇన్సూరెన్స్ కానీ కొత్త అకౌంట్లు కానీ అది ఉపయోగపడుతుంది. సో ఇక అన్ని విషయాలు చర్చించాం కాబట్టి thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
డబ్బులు మనకు ఖర్చు అయిపోతుంటాయి. దాని ప్రకారంగా మనం ఏం చేస్తుంటాం అనేది తెలియదు. కాకపోతే వచ్చిన ఆదాయంలో కొంతమేర పొదుపు చేసుకుంటే అది మన ఫ్యూచర్ అవసరాలకు అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ పొదుపు అనేది కూడా చాలా మందికి మేమైతే మహిళా సంఘాల వాళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. మహిళా సంఘాలకే కాదు, పొదుపు అనేది అందరికీ కూడా అవసరం అనేది దానిలో భాగంగా మనం టేకప్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు దానికి సంబంధించి కూడా ఇప్పుడు రెండు మూడు అంశాలు కూడా మనకు బ్రదర్ మిత్రుడు చెప్పాడు. ఖచ్చితంగా ఏది అటల్ పెన్షన్ ఇప్పుడు.
వెలుగు ఏపీఎం గారు, మరి ఈ కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. అసలు వాస్తవంగా సార్ చాలా విషయాలు చెప్పాను. నేను ఇప్పుడు లేట్గానే వచ్చిన విషయాలు చాలా, మనం బ్యాంక్కి వెళ్తాము, అందరూ చేస్తాం, కానీ ఏ విషయాలు తెలియవు. ఇప్పుడు నేను కూడా బ్యాంక్తో సంబంధాలు చాలా ఉన్నాయి. నేను రిటైర్డ్ ఎంఈఓను. ఇప్పుడు కూడా మాకు కొన్ని డౌట్స్ ఏమిటంటే, ఈ బ్యాంకు నుండి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వాళ్ళకి ఏదో చనిపోతే యాక్సిడెంట్లు అయితే ఏదో ఫార్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ ఏదో ఏదో కొన్ని సిక్స్ మంత్స్ శాలరీ ఏదో అని చెప్పి వన్ ఇయర్ ఏదో అని అన్నారు. కానీ అవి కూడా చాలా మందికి తెలియదు. ఇంకోటి ఏంటంటే ఈ రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళ యొక్క పెన్షన్ ఖాతాలో కూడా పెన్షన్ ఖాతా అనేది వేరే తీయమని.
జరుగుతుంది. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వరకు ఆ ఫండ్కు ట్రాన్స్ఫర్ అయినా కూడా డబ్బుల్ని మనం తీసుకునే అవకాశం ఉండేది కాదు. సో డబ్బులు బ్యాంక్ దగ్గరనే ఉండిపోయేది. సో ఇప్పుడు ఏం చేశారంటే దాన్ని ఆ ఫండ్కు ట్రాన్స్ఫర్ అయినా కూడా మనం రిటర్న్ బ్యాక్ చేసుకునే అవకాశం ఇచ్చారు మనకు. మీకు ఆల్రెడీ బ్రౌచర్స్ ఇచ్చాను నేను, ఉద్గమ్ పోర్టల్ అని అంటాం దాన్ని. సో ఆ పోర్టల్లో లాగిన్ కావాలంటే మనకు ఒక ఫోన్ నంబర్ కావాలి అంతే. దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే పాస్వర్డ్ అడుగుతుంది. సో పాస్వర్డ్ ఎంటర్ చేయడమే మనం లాగిన్ అయిపోతాము. అందులోకి వెళ్ళిన తర్వాత మీ బ్యాంకుకు సంబంధించిన account number plus Aadhaar card లేదా PAN card, sorry Aadhaar card లేదు, PAN card, voter I D, passport, ఈ మూడిట్లో ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ సంబంధించిన నంబర్ని అందులో ఎంటర్ చేసామంటే మీరు ఆటోమేటిక్గా లాగిన్ అయిపో లోపలికి వెళ్ళిపోతారు. అందులో దాదాపు ముప్పై బ్యాంకులు ఉంటాయి సార్. ఆ ముప్పై బ్యాంకుల్లో మీకు సంబంధించిన బ్యాంక్ ఎక్కడుందో వెతుక్కొని అందులో.